నమస్తే, welcome to 4 Sides TV. Suryapet జిల్లా కలెక్టర్ కార్యాలయం ఆవరణలో పురుగుమందు డబ్బాలతో రైతులు ఆందోళన చేపట్టారు. ఎండిపోతున్న తమ పంట పొలాలకు సాగునీరు అందించి ఆదుకోవాలని డిమాండ్ చేశారు. ఎస్ఆర్ఎస్పీ ఆయకట్టు ద్వారా సాగునీరు అందించి రైతులను ఆదుకోవాలని కోరారు. పంట చేతికొచ్చే సమయంలో భూగర్భ జలాలు అడుగంటటంతో బోర్లు సరిగ్గా పనిచేయటం లేదని, తమకు చావే శరణ్యమని ఆవేదన వ్యక్తం చేశారు.
మోత మండలం రాయపాడు గ్రామం మాది. 22 వేలకి ఇదివరకు గత 3 సంవత్సరాలు ఎప్పుడైనా నీళ్ళు వచ్చినాయి. ఇప్పుడు 22 వేలకి అనేది నీళ్ళు రావటం లేదు. మోత మండలంలో చివరికల్లా 22 వేలకు నీళ్ళు వచ్చేది. ఈ సంవత్సరం మాత్రం అసలు నీళ్ళ సుక్కు అనేది రావటం లేదు. పోతే చెర్లల్లో నీళ్ళు లేవు, కుంటలలో నీళ్ళు లేవు, తాగేందుకు నీళ్ళు లేవు, బోర్లు ఎండిపోయినాయి, పొలాలు ఎండిపోయినాయి. ఆ పరిస్థితి చాలా ఆందోళనకరంగా ఉన్నది. ఇప్పటికి కూడా మేడిగడ్డ అదేదో లీక్ అయిందని దాని ప్రత్యామ్నాయ మార్గం లేకుండా అళ్ళ నీళ్ళలో తీసి ఉన్న రైతుల్ని మాత్రం మొత్తంగా ఇబ్బందులు పెట్టి చేస్తుర్రు. మాకు 15-20 రోజులు కనుక నీళ్ళు వచ్చే తిరుగుంటే ఉన్న పంటలు మంచిగా పండి రైతాంగం బాగుంటుంది అనేది దానికోసం కలెక్టర్ మెమోరాండం ఇద్దా అనే దాంట్లో వచ్చినాం. నీళ్ళు రాకపోతే పరిస్థితి ఏం లేదు.
నీళ్ళు రాకపోతే పరిస్థితి.
ఇక ఉరి మంద సావటమా, ఉరి పెట్టుకొని సావటమా, ఇంకా సావు ఆత్మహత్యల మార్గమే తప్ప ఇంకేముంటుందండి.
చెప్పని ఆత్మహత్యలే
ఇలా ఒక్కొక్క ఎకరానికి 30-40 వేల రూపాయలు పెట్టుబడి పెట్టి మొత్తం దున్ని, ట్రాక్టర్ కిరాయిలు, పిండి బస్తాలు, ఆఖరి దశకు వచ్చిన పొలాలు పొట్టకొచ్చి పరిస్థితులలో ఈ రకమైన ప్రభుత్వం ఈ రకంగా చేస్తే మేము చాలా ఇబ్బందులు పడుతున్నాం.
ఖర్చు పెట్టి ఈయన పొలాలు పోయినాయి.
ఏఈ డీలు చిచ్చాపులు చేసుకుంటుర్రు. మామూలు ఏం చేయమంటారు, రాజకీయ నాయకులు చెప్పారంటారు. మా పద్మావతి ఫోన్ చేస్తే పద్మావతి ఎత్తదు, వీళ్ళకి ఎవరికి చేసినా అదే పరిస్థితిలో మాట్లాడుతున్నారు వాళ్ళు. మీకు దూరం ఉంది మీ కాలువ అంటారు. ఆ పరిస్థితిలో మమ్మల్ని చాలా ఇబ్బందులు పెట్టి రైతాంగాన్ని చాలా ఇబ్బందులు పడుతున్నాం మేము. ఇదే గతంలో 3 సంవత్సరాలు ఒక ఎమ్మెల్యే ఫోన్ చేసినా లేకపోతే నీటి కాలంలో ఫోన్ చేసినా మాకు ఖచ్చితంగా నీళ్ళు వచ్చినాయి.